Andhra Pradesh లో షాడో ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోయింది. ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. రంగంలోకి ఎమ్మెల్యేల సతీమణులు, ఎమ్మెల్యేల భార్యలు కూడా రంగంలోకి వచ్చేసి వసూళ్ల పరంపర నడుపుతున్నారు. ఎంత చూడండి, నియోజకవర్గాల్లో వాళ్లే కలెక్షన్ కింగుల్లా మారిపోయి కలెక్షన్ క్వీన్గా వ్యవహరిస్తున్నారు. చాలా వ్యవహారం మనం కూడా చూసాం. స్వయంగా రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య మొన్నటి ఆగస్టు పదిహేను నాడు ఆమెకు కూడా ప్రోటోకాల్ ఉండాలి, ఆమెకు కూడా సెక్యూరిటీ ఉండాలంటూ ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఏ రీతిలో ఎగిరిందో వీడియో సాక్షిగా బయటపడింది. రాంప్ర ఒక మంత్రి భార్య కాదు, అనేక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల భార్యలు స్వయంగా రంగంలో దిగి వాళ్లే వసూళ్ల పరంపర మొదలెట్టేశారు. ఆంధ్రప్రభ పత్రిక రాసింది. ఈవేళ మారిపోతున్న కలెక్షన్ కింగిల్లాగా మారుతున్నటువంటి పిఏలు, ఎమ్మెల్యేలు పిఏలే మొత్తం వసూళ్ల దందా నడుపుతున్నారు. వాళ్లే మొత్తం వ్యవహారం చక్కబెట్టేస్తున్నారు. సీఎం భయంతో పలువురు ఎమ్మెల్యేలు వెనుకడుగేస్తున్నప్పటికి కూడా వారి పేరుతో చక్రం తిప్పుతున్నటువంటి భార్యామణులు, బంధువులు. ఎమ్మెల్యేలకు ఎటువంటి ప్రమేయం లేకుండా బంధువులు రంగంలో దిగి వసూళ్ల పరంపర నడిపేస్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? గతంలో జరిగినటువంటి పొరపాట్లని నేర్చుకుందాం అని చంద్రబాబు అంటున్నారు. పక్కనే అదే పత్రికలో వచ్చినటువంటి కథనం ఏంటంటే, ఎమ్మెల్యేల పేరుతో పిఏలు, భార్యలు, బంధువులు ఎవ్వరూ కూడా ఆగకుండా దందాల పరంపర నడిచిపోతోంది. షాడో ఎమ్మెల్యేలుగా మారి మొత్తం చక్కబెట్టేస్తున్నారు, భారీగా దోచేస్తున్నారు. మద్యం, బియ్యం, గ్రావెల్ అమ్మకాల్లో నెలసరి మామూళ్ళు, మంత్లీ కలెక్షన్లు దండేసుకుంటున్నారు. తెలుగు తమ్ముళ్ల కంటే వైకాపా వలస నేతలకే అధిక ప్రాధాన్యత దక్కుతుంది. ysrcp నుంచి వచ్చి అధికారం దక్కిన తర్వాత చేరినటువంటి వాళ్లే ఎప్పటికీ చక్రం తిప్పుతున్నారు. ఆంధ్రప్రభ పత్రికలో చంద్రబాబు ఏమో పరిస్థితిని చక్కదిద్దుకుందాం, గతంలో జరిగినటువంటి పొరపాట్లు రాకుండా చూసుకుందాం, గతంలో ఏదైతే తప్పుదాలు జరిగాయో అలా కాకుండా నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసుకుందాం అని హితబోధ చేస్తున్నారు. కానీ నియోజకవర్గాల్లో అందుకు విరుద్ధంగా ysrcp నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు చక్రం తిప్పే పరిస్థితి, షాడో ఎమ్మెల్యేలుగా భార్యలు, బంధువులు అందరూ కూడా పిఏలు కలెక్షన్ కింగులుగా మారిపోయి కథ నడిపేస్తున్నటువంటి తీరు, పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి దందాలు ఏమాత్రం తగ్గలేదు అనడానికి ఈ వ్యవహారం, ఈ కథనం ఒక ఉదాహరణగా మనకి కనిపిస్తుంది.